ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బాబాగారు ఎలా మనిషిని టెస్ట్ చేస్తారు అనేది మీకు తెలియడం కోసం ఒక కథ రూపంలో చెప్తే మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక అడుక్కునే అతను ట్రైన్లో వెళ్తూ ఉండగా, ట్రైన్లో వెళ్తూ ట్రైన్లో అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అలాగా ఒక అతను అడుక్కునే అతను అడుక్కుంటూ ఉంటున్నారనమాట. ఆ ట్రైన్లోకి ఒక బాగా డబ్బున్న అతను బాగా సూటు బూటు వేసుకొని ఒక పోస్ట్లో ఉన్న అతను కనిపిస్తాడు. అతను వస్తున్నప్పుడు అతని దగ్గర ఈ అడుక్కునే అతను వెళ్ళి తనకి ధర్మం చేయమని అడుగుతాడనమాట. అడిగినప్పుడు అతను అడుగుతాడు, ఆ డబ్బున్న అతను అడుగుతాడు ఏమిటంటే, నువ్వు ఎప్పుడు చూసినా నన్నే వచ్చేసి నా దగ్గర పిచ్చి అడుక్కుంటూ ఉంటావు కదా, ఆ అడిగే ముందు నువ్వు వాళ్ళందరికీ ఏం చెప్తావు అనేది నువ్వు ఆలోచిస్తున్నావా అని చెప్పేసి, వాళ్ళందరూ సహాయం చేస్తున్నారు కదా, ఆ సహాయాన్ని మటుకు నువ్వు తీసుకుంటున్నావు, అందరూ ధర్మం చేస్తున్నారు, వాళ్ళందరికీ నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట. అతన్ని, అదేంటయ్యా, నేను నా వల్ల అయ్యింది నేను అడుక్కోవడం మట్టుకే కదా, నేను ఎలాగ సహాయం చేయగలను, నా దగ్గర ఏముంది అని చెప్పేసి అతను అడిగినప్పుడు అతనికి ఏమీ అర్థం కాదండి. ఏంటి ఇలా అడుగుతున్నాడు ఇతను అని చెప్పేసి అతను ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఆలోచించినప్పుడు అతను ఆ మాట అడగడం తనకి చాలా కొంచెం ఇదిగా అనిపించింది. అవును కదా, అందరి దగ్గర అడుక్కుంటున్నాను, మనం తీసేసుకుంటున్నాము, మనం మిగతా వాళ్ళకి మనం ఏం చేస్తున్నామో, మనం అడుక్కోవడం వల్ల మనకి మన ప్రాబ్లమ్స్ తీరుతాయా, కానీ మన వల్ల ఎదుటి వాళ్ళు కూడా మనం ఏదైనా ఇవ్వగలిగితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి ఇతను అర్థం చేసుకోగలుగుతున్నాడు అనమాట. ఇంకా అతని దగ్గర అడుగుతాడు. అతను అంటాడు, సరే నువ్వు ఆలోచించి చూడు, నీకు ఏదైనా దారి దొరుకుతుంది, నువ్వు అడుక్కుంటావు సరే, వాళ్ళు ఇస్తున్నారు సరే, నువ్వు తీసేసుకుని వెళ్ళిపోకుండా మళ్ళా నువ్వు తిరిగి ఏదైనా ఇస్తే వాళ్ళు ఇంకా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు ఏదైనా ఎక్కువ మందికి నీకు ఇవ్వటానికి సహాయపడతారు. ఇలాగా ధర్మం చేయొచ్చు అతనికి అని చెప్పేసి సహాయపడతారు. దానికి నువ్వు ఏం చేయగలవు? నీ సైట్ నుంచి నీ సైడ్ నుంచి నీ వల్ల అయినంత వరకు నువ్వు ఏం సహాయం చేయగలవు అని చెప్పేసి ఆలోచించు అని చెప్పేసి ఆయన అన్నప్పుడు అతను అనుకుంటాడు, కరెక్టే కదా, నేను ఏం చేయగలను అని చెప్పేసి అతను ఆలోచించుకోగలుగుతాడనమాట. ఒక చోట ట్రైన్ ఆగుతుంది. ఆగినప్పుడు సైడ్లో వచ్చేసి బాగా చెట్లు పువ్వులండి, అందమైన పువ్వులు. ఆ స్టేషన్లో ఆ స్టేషన్ నుంచి వెళ్తే దారుల్లో ఉంటాయి కదా, ఆ చెట్లు పువ్వుల్ని చూసి అతనికి ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఆ పువ్వులన్నీ ఆగిన తర్వాత, ట్రైన్ ఆగిన తర్వాత అతను కోసుకొని తన ఒక ఒక బ్యాగ్లో తీసు ఇసుక్కొని తీసుకొని వస్తాడు. ఒక కవర్లో ఇయ్యని తను అనుకుంటాడు. ఈ నుండి ఊరికే ఇవ్వకుండా ధర్మం చేసిన వాళ్ళకి మనం ఈ పువ్వులు ఇచ్చేసి మళ్ళా ఇస్తే వాళ్ళెంత హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి తనకొక ఐడియా వస్తుంది. ఇంకా అలాగా ఫాలో అవ్వటం బిగించేస్తాడనమాట. ఎవరి దగ్గరైతే తన ధర్మం అడగటానికి వెళ్తాడో వాళ్ళందరి దగ్గర తన వల్ల అయిన సహాయం ఆ పువ్వుల్ని ఆ అమ్మాయి ఇదిగోండమ్మా అని చెప్పేసి ఆ పువ్వులు కొనడం అమ్మటం కూడా స్టార్ట్ చేస్తాడు. తను ధర్మం చేసినప్పుడు తన వల్ల అయింది అమ్మాయి పూలు తీసుకోండి అంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇంకా వాళ్ళకి అతనికి ఆ ధర్మం చేసేవాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారనమాట. ఇంకా అలాగా అతను ఒక బిజినెస్ లాగా వ్యాపారిలాగా మారిపోతాడనమాట. లైఫ్లో తనకు ఒక గిఫ్ట్ దొరికింది, ఇంకా ఇలాగే ఒక వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది, తను సంపాదించిన ధర్మం ధర్మంలో సంపాదించిన డబ్బుల్ని ఒక బిజినెస్ లాగా పువ్వుల వ్యాపారం చేసుకొని ఒక పువ్వుల కొట్టు పెట్టుకొని ఒక వ్యాపారస్తుడిగా మారిపోతాడనమాట. ఆ మారిపోయిన తర్వాత మళ్ళీ అదే ట్రైన్లో తను ఎక్కిన రోజు ఆ ఫస్ట్ సూట్ వేసుకొని తనకి ఎవరైతే ఎలాగ మంచి ఒక వార్త చెప్పి మంచిగా అడ్వాన్స్ ఇచ్చారో అదే అతను కనిపిస్తాడనమాట. ఇతను మంచి వ్యాపారస్తుడిగా మారిపోయి తను ఒక సూట్ వేసుకొని ఎదుర్కో ఎదురుకుండా వెళ్ళినప్పుడు తనకి షేక్ హ్యాండ్ ఇస్తాడనమాట. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు తను నన్ను గుర్తుపట్టగలుగుతున్నారా సార్ మీరు అని అడిగినప్పుడు అతను అడుగుతాడు, లేదండి మీరు ఎవరో అని చెప్పేసి అనగానే అడిగినప్పుడు ఇది రెండోసారండి, నేను ఆల్రెడీ మిమ్మల్ని చూశాను, ఒకసారి మీ దయ వల్ల నేను ఇలా ఉండగలుగుతున్నాను అని చెప్పేసి అతను చెప్తాడనమాట. అడుక్కునే అతను చెప్పేసినప్పుడు అతను జరిగిందంతా చెప్తాడు. ఇలాగా అడ్వాన్స్ ఇచ్చారు కదా సార్, ఇంకా అప్పటి నుంచి అలాగే చాలా రోజులు పూలందరికీ ధర్మం చేసుకుంటూ నా అంతటా నేనుగా ఒక వ్యాపారం చేసుకోగలుగుతున్నాను, నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మీరే కారణం అని చెప్పేసి అతన్ని పొగడటం అంటే కాకుండా తను ఒక వ్యాపారస్తుడై ఈరోజు ఈ స్థాయికి రాగలిగినాను, దానికి కూడా బాబాగారు పెట్టిన పరీక్షేనండి. బాబాగారు కూడా అందరికీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటారనమాట. అతను కానీ ఆ రూపంలో బాబాగారు ఆ సూట్ బూట్ వేసుకునే రూపంలో రాకుండా ఉండి ఉంటే ఈరోజు అతను ఒక వ్యాపారస్తుడిలాగా మారేవాడు కాదన్నమాట. అతనికి ఈ ఆలోచన వచ్చి ఉండేది కాదు. ఇంకా అడుక్కునే తిందాములే, అడుక్కునే బ్రతుకుతాములే అని అనుకుని వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ ఈ వ్యాపారం చేసుకుందామని ఆలోచన కల్పించింది కూడా బాబాగారేనండి. అలాగా ఏదో ఒక రూపంలో మనం సహాయం చేసినప్పుడు, ఎవరైనా మనకి సహాయం చేసినప్పుడు మన వల్ల అయిన సహాయం మరొకరికి చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మంచి ఆశీర్వాదం కానివ్వండి, మంచి మాటలు కానివ్వండి, మనకి లైఫ్లో ఉపయోగపడతాయండి. ఎవరికైనా మనం సహాయం చేసే ముందు కూడా, ఎవరికైనా సహాయం చేసేటప్పుడు బట్ ఒట్టి డబ్బులు ఇచ్చేసి సహాయం చేయడం మట్టుకే కాకుండా మనకి సహాయం చేసే ఒక మాట కూడా చాలా విలువైనదండి. ఆ మాట కూడా మనకు జీవితాంతం ఉపయోగపడుతుంది. ఆ మాటల వల్ల కూడా చాలామంది రియలైజ్ అవుతారు, వాళ్ళు లైఫ్లో మార్చుకోగలుగుతారు. మన వల్ల అయిన సహాయం మట్టికే కాకుండా మన వల్ల అయిన మంచి మాటలు కూడా నలుగురికి చెప్పచ్చు. ఏదో ఒక రూపంలో మనం సహాయం తీసుకున్న వాళ్ళకి మనం సహాయం చేయటం కానివ్వండి, చేసిన వాళ్ళకి మన రూపంలో సహాయం ఇవ్వటం కానివ్వండి, ఇలాంటివి కొన్ని కూడాను బాబాగారు చాలా ఇష్టపడతారండి. ఇలాంటివి జరగాలని ప్రాక్టికల్గా మనకు తెలియజేయడం కోసం కూడా ఇలాంటి సందర్భాలు చాలామంది లైఫ్లో జరుగుతూనే ఉంటాయండి. మనందరి లైఫ్లో కూడా జరుగుతూనే ఉన్నాయి. మనం ఒక్కొక్కసారి ఇది నెగిటివ్ చేస్తే వెళ్ళిపోతూ ఉంటాము, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఒక చిన్న మాట చాలు మన లైఫ్ మారటానికి, ఒక చిన్న సిట్యువేషన్ చాలు మన లైఫ్ మారటానికి. ఇలాంటి విషయాలు కూడా, చిన్న చిన్న విషయాలు కూడా ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు అది తీసుకొని మన లైఫ్ని మనం మార్చుకోగలిగితే మనల్ని మనం సంతోషపెట్టుకోగలుగుతాము, మనల్ని మనం ధైర్యం చేసుకోవడానికో ఉపయోగపడతాయండి. ఇదండి.